నమస్తే అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు నా యొక్క ధన్యవాదాలు. మరుగుమందు, ఈ మరుగుమందు ఎలా తయారు చేయాలంటే కొన్ని మూలికలతో తయారు చేయడం అనేది జరుగుతుంది. ఆ మూలికల పేరు అత్తిపత్తి చెట్టు. ఇది కనబడుతుందిగా అత్తిపత్తి చెట్టు, ముట్టుకుంటే ముడుచుకునే చెట్టు. ఈ చెట్టుతోని మర్ల మాతంగి, గండు ఉత్తరేణి చెట్టు, హంస మొక్క, ఇంకోటి మనం పిల్లడుగు చెట్టుతోని తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ చెట్లతోని మన కావలసిన మనిషిని మనం వశపరుచుకోవచ్చు. ఇది ఒక్కసారి పెడితే తిరుగులేని ఈ మందు మన చెప్పు చేతిలో రావడం, చెప్పిన మాట చేయడం అనేది జరుగుతుంది. భార్య మాట భర్త వినకపోయినా, భర్త మాట భార్య వినకపోయినా పెట్టుకోవచ్చు. ఇంకోటి, అత్త కోడలు వాళ్లకు గొడవలు వస్తూ ఉంటాయి. వాళ్ళను కూడా పెట్టి మీ వైపు రావాలంటే మీరు ఒక్కసారి పెట్టి చూడండి. ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తరువాత ఎడిపోయి బాధపడుతూ ఉంటారు. వాళ్ళు కలవలేక, వాళ్ళు దూరం పెట్టిన తరపు ఈ మందు అనేది ఒక్కసారి పెడితే చాలు, మీకు ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ